Hi viewers, welcome to GaganaTara vlogs. ఇవాళ మన ఛానల్లో టేస్టీ egg masala curry ఎలా చేయాలో చూడబోతున్నామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రోటీ, చపాతీ, పూరి, రైస్ ఇలా దేంట్లోకైనా బాగా సెట్ అయ్యే కర్రీ అండి. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక బౌల్లో ఒక నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లగడ్డ తీసుకొని మీడియం సైజులో కట్ చేసి తీసుకుంటున్నాను. ఇవన్నీ మునిగేదాకా వాటర్ పోసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం. ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూసారా, ఉల్లగడ్డ అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి నీళ్ళు వంపేసుకోవాలి. నార్మల్ వాటర్ పోసుకొని వీటిని చల్లారనిచ్చుకుందాం. ఇక్కడ ఒక మిక్సీ జార్లో ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఐదారు వెల్లుల్లి, ఒక ఇంచు అల్లము, ఒక చిన్న పచ్చిమిరపకాయ తీసుకున్నాను. కొంచెం పుదీనా కూడా తీసుకొని మూత పెట్టి నున్నగా మిక్సీ పట్టుకుందాం. సో దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇక్కడ అదే మిక్సీ జార్లో ఒక రెండు పెద్ద టమాటాలు కట్ చేసి తీసుకున్నాను. ఇది కూడా నున్నగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇక్కడ ఉల్లగడ్డలు అనేటివి ఉడికి చల్లారాయి కదండి. వీటిని పొట్టు తీసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఈ కోడిగుడ్లకి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్నాను. దీంట్లో ఒక చిటికెడు పసుపు, కారం, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలిపి మనం ఆల్రెడీ ఉడకపెట్టి ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకొని పై పొట్టు కొంచెం గట్టిపడేదాకా వేయించుకుందాం. సో ఇలా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఆల్రెడీ ఉడకపెట్టుకున్న ఉల్లగడ్డలు కూడా వేసి ఒక థర్టీ సెకండ్స్ నుంచి వన్ సెకండ్ దాకా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ ఆకు, పట్టా, లవంగం, యాలక వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు, ఆల్రెడీ మెత్తగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేదాకా, ఆనియన్ పేస్ట్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో టమాటా పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి టమాటో పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇక నేను ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుందాం.
ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నిటిని ఒకసారి బాగా కలిపి దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసుకొని బాగా కలుపుకుంటున్నాను. సో ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. సో ఇలా ఉడికేటప్పుడు ఒకసారి కలిపి మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదండి కోడిగుడ్లు, ఉల్లగడ్డ అవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపి అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకుంటున్నాను. ప్రోటీన్ ఫుడ్ దేనికైనా నిమ్మరసం వేసుకోవడం మంచిదండి. ఒకసారి బాగా కలిపి స్టవ్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బౌల్లో సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో tasty egg masala curry ready అయిపోయింది. దీన్ని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదండి, మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.